హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పలావ్ వండుతున్నాము. తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా నెయ్యి వేసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, నెయ్యి కాగింది. మసాలా దినుసులు వేసుకుందాము. పచ్చిమిర్చి,
బాగా ఆగనివ్వండి.
ఇంకో డైలాగ్ చదువుతా.
ఉండు చెప్తా.
ఉల్లిపాయలు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఆనియన్స్ నెయ్యి వేసావా?
ఆనియన్స్ మా పక్కింటి అమ్మాయి ఆనియన్స్ వేసుకునే. అల్లం చిల్లిపాయ పేస్ట్ ఫ్రెండ్స్,
నూగులు జీడిపప్పు
నువ్వులు జీడిపప్పు జీడిపప్పు వేసుకుందాం.
పేస్ట్.
మిక్సీ మిక్సీ పేస్ట్ చేసాము,
నానబెట్టి పేస్ట్ చేసుకొని ఏ మారుతుంది జరగ
నానబెట్టి పేస్ట్ చేసాము. కొబ్బరి పేస్ట్ వేసుకుందాము
మసాలా తక్కువ వేయండి మా, చాలేమా, కూరలోకి వేయమా.
కూరలోకి ఎండు కొబ్బరి.
ఫ్రెండ్స్.
కూడా కొంచెం కొత్తిమీర ఆకను కరివేపాకు వెయ్యి, కొద్ది కొద్దిగా.
బిర్యానీ ఆకు వేస్తున్నాము, పుదీనాకు కరివేపాకు వేసుకుందాం.
చాలు.
ఉప్పు సరిపడా వేసుకుందాం. మసాలా వేగింది, ఎసరు పోసుకుందాం. తగిన ఎసరు తగినంత ఎసరు పోసుకున్నాము. ఎసరు జరుగుతుంది ఫ్రెండ్స్. బియ్యం వేసుకుందాం, బాస్మతి రైసు. ఫ్రెండ్స్, పలావ్ తయారయ్యింది. లైట్గా ధనియాల పొడి, నెయ్యిలో వేపిన జీడిపప్పు వేసుకుందాం. పలావ్ తయారైంది, దింపుకుందాం.